హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము స్పానిష్ ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఆమ్లెట్ మనకి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ముందుగా ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకోవడానికి రెండు పొటాటోస్ తీసేసుకొని పైన పొట్టు తీసి వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పొటాటోస్ని తురిమేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా తురుముకున్న దాన్ని మనం ఒక కప్పులోకి వేసేసుకొని కొలిచేసుకోవాలి. ఒక కప్పు పొటాటో తురుముకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ముందుగా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తురుముకున్న పొటాటో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసిన పొటాటో అలాగే ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి త్రీ ఎగ్స్ వేసేసుకొని అందులోకి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసేసుకొని ముందుగా ఎగ్స్ని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ విధంగా మిక్స్ చేసేసుకోవడం వల్ల మనకి ఆమ్లెట్ ఫ్లఫీగా చాలా బాగా వచ్చేస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, పొటాటో వేసేసుకొని అలాగే ఇందులోకి ఒక చిన్న కప్పు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆమ్లెట్ వేసుకోవడానికి నేనైతే ముందుగానే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్న. ప్యాన్ బాగా వేడైన తర్వాత మనము కలిపి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ని ప్యాన్లోకి వేసేసుకొని ఆమ్లెట్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఆమ్లెట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని ఇప్పుడు ఈ వైపు కూడా మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి స్పానిష్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. మనం ఎప్పుడైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ ఆమ్లెట్ కనుక వేసుకొని తింటే టమ్మీ ఫుల్గా చాలా బాగుంటుందండి. మరి స్పానిష్ ఆమ్లెట్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.